హలో, అందరూ బాగున్నారండి? చూడండి, మీరు చూసేది ఏంటంటే అది తలకాయ కూర అండి. తలకాయ కూర అనగా ఇప్పుడు వర్షాకాలం కదా, అలాగే రానున్న చలికాలం కూడా కదండి. ఈ రెండు కాలాల సందర్భంగా మనం ఏం చేయాలంటే మనకి మంచి వేడి పుట్టాలన్నా, జలుబులు రొంపలు తగ్గాలన్నా, హెల్త్ బాగుండాలన్నా, అన్ని విధాల కీళ్ళ నొప్పులు అయిపోయి అన్ని విధాల మంచి ఎముకలకు బలం కలిగి ఉండాలన్నా తప్పనిసరిగా ఈ తలకాయ కూర అప్పుడప్పుడు తినాలండి. కనీసం నెలలో 2 సార్లు తినాలండి. దాని కొరకు సింపుల్గా వండుకుందామని నేనైతే చూడండి, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చక్కగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలంటే తీసుకున్నటువంటి ఆ కూరను ముందు ఉడికించుకోవాలండి. ఉడికించుకోబోయే ముందు దాంట్లో తప్పనిసరిగానండి మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తలకాయ మాంసంలో కానీ ముదురుగా ఉన్న మటన్లో కూడానండి తప్పనిసరిగా బొప్పాయి ముక్క వేసుకోవాలండి. బొప్పాయి పేస్ట్ చేసి కానీ ముక్కలు కోసి కానీ వేసి ముందుగా కుక్కర్లో ఉడికించుకుని అప్పుడు మనం కర్రీగా వండుకుంటే అందులో ఉన్న సారం అంతా దిగుతుంది, మనకు కావాల్సిన రుచి దొరుకుతుంది, రుచిగా ఉంటుంది, బలం కూడా కలుగుతుందండి. కాబట్టి ఇలా వండుకోవాలండి. నేనైతే దాంట్లో బొప్పాయి ముక్కలు వేసేసి పేస్ట్ చేయలేదండి, బొప్పాయి ముక్కలు వేసేసి ఉడికించేస్తాను. కుక్కర్లో ఉడకబెట్టేసి తర్వాత మసాలా సిద్ధం చేసుకోవాలండి. ఉల్లిపాయలు, అల్లం, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి అంతా కూడానండి, మిరియాలు, మరి అన్ని రకాల స్పైసెస్ వేసి మసాలా సిద్ధం చేసుకుంటున్నామండి. తక్కువ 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 వేసి సిద్ధం చేసుకుని అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఆ పేస్ట్ పెట్టుకున్నటువంటి మసాలాను ముందుగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేరే గిన్నె పెట్టుకుని దాంట్లో మనం వేయించుకోవాలి. కుక్కర్లో ముందు మాంసం ఉడికించుకుంటాం కదా, అది మెత్తగా ఉడుకుతుంది కాబట్టి ఉడికినటువంటి మాంసాన్ని పక్కన పెట్టుకుని వేరే పాత్రలో మనం ఆయిల్ పోసుకుని చక్కగా తయారు చేసుకున్న మసాలాను బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత సిద్ధం చేసుకుని ఉడికించి పెట్టుకున్నటువంటి ఆ మాంసాన్ని వేసేసుకోవాలి. అందులో వేసేసుకుని చక్కగా బాగా ఉడికించేసుకోవాలండి. కూర ఎంతో రుచిగా బలంగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, అయితే మామిడికాయ వేసానండి, అందులో పచ్చి మామిడికాయ ముక్కలు వేసాను. ఆ మామిడికాయ దాచుకున్న స్టోర్ చేసుకున్న మామిడికాయ అండి అది. టెంక కూడా వేసానండి, సరదాగా పుల్లగా ఉంటుందని, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు వేసుకుంటానండి, ఎంతో రుచిగా కూడా ఉంటుంది, బలంగా ఉంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. ఆ మసాలా ముద్ద అంతా ఎర్రగా వేగిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న మటన్ అందులో వేసేసుకుని కొంచెం దానికి సరిపడా చింతపండు పులుసు ఇష్టమైతే సరిపడంత పోసుకోవాలండి. చూసారండి, చాలా సింపుల్గా వండుకోవచ్చండి తలకాయ కూర. పెద్ద హడావిడి ఏమి లేకుండా, ఎక్కువ మసాలా వేసుకుని ఘాటు ఘాటుగా అక్కర్ లేకుండా ఇలా కూడా ఈజీగా వండుకోవచ్చండి. అలాగా నేను కూడా అలా తయారు చేస్తానండి. ఓన్లీ తలకాయనండి ఇది, కాళ్ళు ఏమీ లేకుండా ఆ రకంగా మరి సిద్ధం చేసుకుని వేడి వేడి అన్నంలో వేడివేడిగా తింటే కనుక మనకి జలుబులు రొంపలు అన్నీ కూడా ఎగిరిపోతాయండి. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మనకు కీళ్ళు బలం, కీళ్ళకి ఎంతో బలం అండి ఇది.
అలాగే చాలామంది నడుము నొప్పి, అలాగే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి చాలా బలం అండి. వారానికి ఒకసారి పెడుతూ ఉంటే బలహీనమైన ప్రతి ఒక్కరు కూడా బలంగా ఉంటారండి. అంచేత మీరు తప్పనిసరిగా మరి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, బలంగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. అలాగే మరొకసారి చూడండి, కావాల్సిన వాటర్ మనం పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత సిద్ధం చేసి పెట్టుకున్న ఆ మాంసం వేసుకుని ఇంకా బాగా ఉడికించు. ఎంత బాగా ఉడికితే అంత బాగా ఉంటుందండి ఈ తలకాయ కానీ, అలాగే మరి కాళ్ళ షేర్వా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ చాలామంది సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ కూడా రాగి సంగటి, జొన్న సంగటి, సద్ద సంగటి చేసుకుంటున్నారు కదండి. వాటికి కాంబినేషన్గా ఈ కూర ఎంతో బాగుంటుందండి. అని చెప్పి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయడం మర్చిపోండి. ఎందుకంటే ఒకవేళ మీకు నచ్చకపోతే మీకు ఇంకెవరికి మిగిలిన వాళ్ళకి నచ్చుద్ది కదండి. కాబట్టి ఒక్క లైక్ చేసి మీరు కూడా మరి నా యొక్క ఛానల్ని ప్రోత్సహించండి. తప్పనిసరిగా చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అది చూడండి, దాంట్లోకి జొన్న సంగటి చేసుకున్నామండి. సరదాగా జొన్న సంగటి కాంబినేషన్ బాగుంటుందని. జొన్న సంగటి అయితే ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే రాగి సంగటి కూడా బాగుంటుంది. మొన్న అయితే రాగి సంగటి, ఈసారి జొన్న సంగటి చేసుకున్నామండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.